జనాభా పెరుగుతున్న కొద్దీ మనిషి అవసరాలు అధికమవుతున్నాయి. ప్రజా రవాణాతో పాటు సొంత వాహనాలు లెక్కకు మిక్కిలిగా రోడ్లపైకి వస్తున్నాయి. పల్లెలు, పట్టణాలనే తేడా లేకుండా వాహనాలతో రోడ్లన్నీ రద్దీగా మారుతున్నాయి. దీనివల్ల రోడ్డు ప్రమాదాలు కూడా భారీగా పెరిగిపోతున్నాయి. మానవ తప్పిదాలతో పాటు డ్రైవర్ల నిర్లక్ష్యం, రోడ్ల నిర్మాణాల్లో లోపాలతో రోడ్లన్నీ రక్తమోడుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఢిల్లీలో జరిగిన America chamber of commerce technology interventions for road safety US India partnership కార్యక్రమంలో కేంద్ర రోడ్డు రహదారుల శాఖ మంత్రి కీలక వ్యాఖ్యలు చేశారు. రోడ్డు ప్రమాదాల వల్ల జీడీపీలో 3% నష్టం జరుగుతోందని ఆవేదన వ్యక్తం చేశారు. దేశాభివృద్ధికి ఈ రోడ్డు ప్రమాదాలు పరోక్ష అడ్డంకిగా మారుతున్నాయని వివరించారు. మరి రోడ్డు ప్రమాదాలు తగ్గించడం ఎలా? అందుకోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలాంటి చర్యలు తీసుకుంటున్నాయి? ప్రజల్లో అవగాహన కల్పించేందుకు ఎలాంటి కార్యక్రమాలు చేపడుతున్నారు?
రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మృతి, కారు బైక్ ఢీ, ముగ్గురు మృత్యువాత, లారీ ఢీకొని ఒకే కుటుంబంలో నలుగురు దుర్మరణం, బస్సు బోల్తా, అక్కడికక్కడే మృతి చెందిన ఐదుగురు. ఇలాంటి వార్తలు తరచూ పేపర్లో చూస్తూనే ఉంటాం. ఒకానొక సందర్భంలో ఇలాంటి విషాద వార్తలు చూడాల్సి వస్తుందేమోనని కొందరు పేపరు చూసేందుకు ఆసక్తి చూపరు. కారణం, ప్రతి జిల్లాలో ఏదో ఒకచోట రోడ్డు ప్రమాదాలు జరుగుతూనే ఉంటాయి. ప్రాణాలు కోల్పోయి కుటుంబానికి తీరని శోకాన్ని మిగిల్చిన వారు కొందరైతే, తీవ్రంగా గాయపడి వికలాంగులుగా మిగిలేవారు, జీవచ్ఛవాలుగా మారేవారు మరికొందరు. ఆ బాధ జీవితాంతం భరిస్తూ మనోవేదనకు గురవుతారు. అదృష్టం కొద్దీ కొందరు చిన్నపాటి గాయాలతో బయటపడి ఊపిరి పీల్చుకుంటారు. ఈ ప్రమాదాల వల్ల కుటుంబాలతో పాటు పరోక్షంగా దేశం కూడా తీవ్రంగా నష్టపోతోంది. ఇటీవల కేంద్ర రోడ్డు రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీ రోడ్డు ప్రమాదాల గురించి చేసిన వ్యాఖ్యలే ఇందుకు నిదర్శనం. ఢిల్లీలో జరిగిన America chamber of commerce technology intervention for road safety US India కార్యక్రమంలో భారత్లో ఏటా 4,80,000 వరకు రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయని నితిన్ గడ్కరీ తెలిపారు. వీటి కారణంగా దేశ జీడీపీలో 3% మేర నష్టం వాటిల్లుతోందని వెల్లడించారు. ఈ వరుస రోడ్డు ప్రమాదాల్లో ఏటా 18 నుంచి 45 ఏళ్లలోపు ఉన్నవారే 1,88,000 మంది చనిపోతున్నట్లు తెలిపారు గడ్కరీ.
18 ఏళ్లలోపు చిన్నారులు కూడా సుమారు 10,000 మంది వరకు మృత్యువాత పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారాయన. అందుకే రహదారి ప్రమాదాలు, ఆ కారణంగా చోటు చేసుకుంటున్న మరణాలు ప్రజారోగ్య రంగానికి కూడా సవాల్గా మారాయన్నారు. గడ్కరీ వెల్లడించిన గణాంకాలు బట్టి చూస్తే రోడ్డు ప్రమాదాలు, వాటి వల్ల జరిగే నష్టాలు ఏ స్థాయిలో ఉన్నాయో స్పష్టంగా అర్థమవుతోంది. అయితే రోడ్డు ప్రమాదాలకు అతిపెద్ద కారణం నిర్లక్ష్య ధోరణే.
2024 का जो ये आ रहा है उसमें 1,80,000 मौतें हुई है। 30,000 लोगों की मौतें जो है वो हेलमेट न पहनने के कारण हुई है। दूसरी गंभीर बात यह है कि 18 से 34 वयोगट में 66% मौतें हुई है। हमारे स्कूल और कॉलेज के सामने एग्जिट एंट्री पॉइंट में उसकी ठीक व्यवस्था न होने के कारण 10,000 बच्चों की मौतें हुई है। हमारी स्कूल के लिए जो ऑटो रिक्शा है और जो मिनी बस है उसके बारे में भी हमने नियम बनाए ताकि इसके एक्सीडेंट में बड़े प्रमाण पर मौतें हुई है। तो पहली बात तो रोड सेफ्टी।
నిత్యం జరుగుతున్న రోడ్డు ప్రమాదాలు రహదారి భద్రతను దెబ్బతీయడమే కాక పరోక్షంగా దేశాభివృద్ధికి ఆటంకం కలిగిస్తోంది. ప్రజల ఆరోగ్యంతో పాటు ప్రభుత్వ పాలనకు అనేక సమస్యలు తెచ్చిపెడుతోంది. నిత్యం రోడ్లపై జరిగే ప్రమాదాలు నిశ్శబ్ద సంక్షోభంగా మారుతున్నాయి. రోడ్డు ప్రమాదాలపై 2023 గణాంకాల ప్రకారం కూడా భారతీయ రోడ్లపై 1,72,000 మందికి పైగా ప్రాణాలు కోల్పోయారు. ఈ ప్రకారం సగటున రోజు 474 మంది మరణిస్తున్నారు. అంటే రోడ్డు ప్రమాదాల కారణంగా ప్రతి 3 నిమిషాలకు ఒకరు చనిపోతున్నారనేది అవగతమవుతోంది. అవసరాలకు అనుగుణంగా వాహనాల సంఖ్య అంతకంతకు పెరిగిపోతున్న తరుణంలో భద్రతా ప్రమాణాలు పాటించకుంటే మరణాల సంఖ్య మరింత పెరగవచ్చని పలు నివేదికలు హెచ్చరిస్తున్నాయి.
భారతీయ రోడ్ ట్రాన్స్పోర్టేషన్ మినిస్ట్రీ కాకుండా వరల్డ్ బ్యాంక్ అంచనాల ప్రకారం కూడా భారతదేశ జీడిపిలో ఈ రోడ్డు ప్రమాదాల కారణంగా దాదాపుగా 3 నుంచి 5% ఆదాయాన్ని కోల్పోతామని చెప్తున్నారు. ఎందుకంటే ఈ రోడ్డు ప్రమాదాల బారిన పడినటువంటి వ్యక్తులు వారి కుటుంబాలు కూడా ఆర్థికంగా చాలా చితికిపోతున్నాయి. ఏంటంటే ఆరోగ్యాన్ని పరిరక్షించుకోవడం కోసం వైద్యం ఖర్చులు కావచ్చు, అదేవిధంగా వారి జీవనాన్ని కొనసాగించడం యాక్సిడెంట్ తర్వాత భారంగా పరిగణించవచ్చు కావచ్చు. ఇవన్నీ కూడా ఆర్థిక వ్యవస్థపై తీవ్ర నష్టాన్ని చూపిస్తున్నాయి. ప్రజలందరూ కూడా ఈ రోడ్ యాక్సిడెంట్ల నుంచి తమని తాము కాపాడుకుని తగు జాగ్రత్తలను చిన్నప్పటి నుంచే పిల్లలకు రోడ్ సేఫ్టీ విషయాలలో తగిన అవగాహన కల్పించినట్లయితే రోడ్డు ప్రమాదాలను నివారించడం ద్వారా వ్యక్తిగత నష్టాలే కాకుండా జాతీయంగా వస్తున్నటువంటి నష్టాలను కూడా మనము తగ్గించుకోవడానికి ఆస్కారం ఉంటుంది.
ప్రపంచవ్యాప్తంగా అతిపెద్ద రోడ్ నెట్వర్క్ కలిగిన దేశాల్లో భారత్ ఒకటి. దేశవ్యాప్తంగా 67 లక్షల కిలోమీటర్ల మేర రహదారులు విస్తరించి ఉన్నాయి. ఈ మొత్తం రోడ్ల నెట్వర్క్లో 5% జాతీయ, రాష్ట్ర రహదారులు ఉండగా మిగతావి జిల్లాలు, మండల కేంద్రాలు, గ్రామాల వరకు విస్తరించి ఉన్నాయి. దాదాపు 35 కోట్ల వాహనాలు ఈ రహదారులపై పరుగులు తీస్తున్నాయి. ఏడాది తర్వాత ఏడాది ఈ సంఖ్య పెరుగుతూనే ఉంది. ఈ వాహన విస్ఫోటనం కూడా ప్రమాదాల సంఖ్య, తీవ్రత పెరుగుదలకు కారణమవుతోంది. ఒక అంచనా ప్రకారం దేశంలో ఈ కారణంగా 4 లక్షల మంది వరకు క్షతగాత్రులవుతున్నారు. ప్రమాదాల్లో తమిళనాడు, ఉత్తరప్రదేశ్ టాప్ ప్లేస్లో ఉంటున్నాయి. ఒక రకంగా చూసుకుంటే దేశంలో యుద్ధాలు, నక్సలిజం, ఉగ్రవాదం వంటి ఘటనల కంటే రోడ్డు ప్రమాదాల్లోనే ఎక్కువ మంది ప్రాణాలు కోల్పోతున్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా బస్సు, లారీ, ట్రక్కు డ్రైవర్లు ఈ సమస్య ఎక్కువగా ఎదుర్కొంటున్నారు. అంతేగాక సదరు డ్రైవర్లపై నిందనెట్టేసి ప్రమాదాల్లో తమ తప్పేం లేదంటూ చేతులు దులిపేసుకుంటున్నారు. పైగా వారిని ఘటనా స్థలంలో దుర్భాషలాడడమే కాకుండా కేసులు బనాయిస్తూ కటకటాల పాలు చేస్తున్నారు. దీంతో చాలా మంది డ్రైవింగ్ వృత్తిలోకి రావడానికి సంకోచిస్తున్నారు. దీంతో రవాణా వ్యవస్థ దెబ్బతిని దేశంలోని అనేక కార్యకలాపాలకు విఘాతం కలిగి దేశాభివృద్ధికి పరోక్షంగా ఆటంకం కలుగుతుందనేది పలువురి వాదన. స్వయంగా కేంద్ర రవాణా శాఖ మంత్రి గడ్కరీ చెప్పిన ప్రకారమే రహదారుల డీటెయిల్డ్ ప్రాజెక్టు రిపోర్టులు నాసిరకం, లోపభూయిష్టంగా ఉండడం కూడా ఈ సమస్యకు మరో కారణం. ఆయన మాటల్లో ఇంకా చెప్పాలంటే రోడ్ల డిపిఆర్లు తయారు చేస్తే కన్సల్టెంట్లే రహదారి ప్రమాదాల్లో తొలి ముద్దాయిలు. ఖర్చు తగ్గించుకోవాలని ఇతర కారణాలతో భద్రతకు తిలోదకాలు ఇచ్చేస్తున్నారు.
జనరల్గా రాంగ్ సైడ్ డ్రైవింగ్ చేయకూడదు. చేస్తే చాలా ప్రమాదకరం అది. ఎందుకంటే వాళ్ళు రాంగ్ సైడ్ ఎలా అంటే సింగిల్ వే వెళ్తూ ఉంటారు కాబట్టి ఆపోజిట్ వెహికల్ని గమనించరు. దానివల్ల ప్రమాదాలు జరుగుతాయి. ఆ ప్రమాదాలు జరిగితే ఒకవేళ ఏదైనా యాక్సిడెంట్ అయితే చట్ట ప్రకారం ఎఫ్ఐఆర్ చేస్తారు, కేసు నమోదు చేస్తారు. దానికి బిఎన్ఎస్ అంటే భారత న్యాయ సంహిత చట్ట ప్రకారం చాలా శిక్షలు కూడా ఉన్నాయి. కాబట్టి దయచేసి ఎవరు కూడా మీరు ఆపోజిట్ డైరెక్షన్ లేకపోతే రాంగ్ సైడ్ డైరెక్షన్ చేయకూడదని మేము మనం చేస్తున్నాం.
రోడ్డు ప్రమాదాలు పెరుగుతున్న నేపథ్యంలో భద్రతా ప్రమాణాలపై ప్రభుత్వాలు కూడా దృష్టి సారిస్తున్నాయి. పాత వాహనాలను తుక్కు కింద మార్చే పాలసీ తీసుకొస్తున్నాయి. లైసెన్సుల జారీ విషయంలోనూ తగు జాగ్రత్తలు తీసుకుంటున్నాయి. రహదారి నిర్మాణాల్లో లోపాలు లేకుండా ముందుగానే కాంట్రాక్టర్లకు ఆదేశాలు జారీ చేస్తున్నాయి. దేశవ్యాప్తంగా రహదారులను విస్తరిస్తూ వాహనదారులు సురక్షితంగా గమ్యాన్ని చేరుకునేలా ప్రణాళికలు వేసుకుంటూ ఆ దిశగా అడుగులేస్తున్నాయి. ట్రాఫిక్ నిబంధనలు పాటించని వారి పట్ల కఠిన చర్యలు తీసుకుంటున్నాయి. వీటితో పాటు కొత్తగా వస్తున్న వాహనాల్లో అధునాతన బ్రేకింగ్ వ్యవస్థలు, ఎయిర్ బెలూన్ల వంటి సౌలభ్యాలు అందుబాటులోకి వచ్చాయి. అయినా ప్రమాదాల్లో మృత్యువాత పడుతున్న వారి సంఖ్య తగ్గకపోవటం ఆందోళన కలిగిస్తోంది.
దేశంలో జాతీయ రహదారులు 2% ఉన్నాయి. కానీ మరణాల్లో అధిక వాటా వాటిదే. దానికి ప్రధాన కారణం జాతీయ రహదారులపై పాటించే నిబంధనలు ప్రజలందరికీ తెలియకపోవడమే. దీనిపై గ్రామస్థాయిలోని ప్రజలకు అవగాహన కల్పించాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉంది. లైసెన్సులు జారీ చేసేటప్పుడే ఈ విషయాలన్నీ పరిగణలోకి తీసుకొని ప్రజలకు లైసెన్సులు ఇవ్వాలి. అప్పుడే ప్రజలకు రవాణా వ్యవస్థపై అవగాహన పెరిగి రోడ్డు ప్రమాదాలు తగ్గే అవకాశం ఉంది. దీంతో పాటు రోడ్ల నిర్మాణాలు, రవాణా వ్యవస్థల్లో కొత్త టెక్నాలజీ తీసుకురావాల్సిన అవసరం ఉంది. అయితే ఎన్ని అధునాతన సాంకేతికతలు అందుబాటులోకి వచ్చినా రోడ్డు ప్రమాదాలకు ప్రధాన కారణం మానవ తప్పిదాలే ప్రభుత్వాలకు సమస్యగా మారుతోంది. మద్యం మత్తులో జరిగే ప్రమాదాలతో రోడ్లన్నీ రక్తసిక్తమవుతున్నాయి. అధిక వేగం, ఫోన్ మాట్లాడటం, ట్రాఫిక్ రూల్స్ పాటించకపోవడం, డ్రైవర్లలో పని ఒత్తిడి వంటివి రోడ్డు ప్రమాదాలకు దారితీస్తున్నాయి. ఐరోపా దేశాల్లో సైకిళ్లు, మోటారు వాహనాలు, పాదచారులకు వేర్వేరు మార్గాలుంటాయి. రోడ్ల నిర్మాణంలో మేలిమి ప్రమాణాలు పాటించడంతో పాటు ట్రాఫిక్ నిబంధనలు పక్కాగా అమలు చేస్తారు. భారత్లో ప్రత్యేక లేన్ల సంగతి అటుంచితే ఫుట్పాత్లపైన ద్విచక్ర వాహనాలు నడపడం పరిపాటైంది. చిన్న గ్యాప్ ఉన్నా సరే ఎదురుగా వచ్చే వాహనాన్ని చూడకుండా రైమంటూ దూసుకుపోతారు. దీంతో ప్రమాదానికి గురై ప్రాణాలు కోల్పోతున్నారు. అమెరికా, కెనడా వంటి చోట్ల ప్రతి 100 ప్రమాదాలకు ఇద్దరికన్నా తక్కువగానే చనిపోతుంటే ఇండియాలో 32 మంది ప్రాణాలు కోల్పోతున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ప్రమాదాల బారిన పడి ప్రాణాపాయంలో కొట్టుమిట్టాడుతున్న వారిని వెంటనే ఆసుపత్రికి తరలిస్తే బాధితుల ఊపిరి నిలపవచ్చు. చాలా సందర్భాల్లో చుట్టుప్రక్కల జనం 108కి ఫోన్ చేసి సరిపెడుతున్నారు. అంబులెన్సులు వచ్చేసరికి ఆలస్యమై ఎందరో నిస్సహాయంగా ప్రాణాలు వదులుతున్నారు. క్షతగాత్రుల్ని ఆసుపత్రికి తీసుకెళ్లే వ్యక్తులకు చట్టపరంగా ఏం ఇబ్బందులు ఎదుర్కావు. దీనిపై అవగాహన లేమితో ఎందరో ప్రాణాలు కోల్పోతున్నారు. రోడ్డు ప్రమాద బాధితులకు ఆపన్నహస్తం అందించడంపై ప్రభుత్వాలు ప్రజలను విస్తృతంగా చైతన్యం చేయాలి. ట్రాఫిక్ ఉల్లంఘనలపై ఉక్కుపాదం మోపాలి. ముఖ్యంగా ప్రాజెక్టుల రూపకల్పన దశలోనే జాగ్రత్తలు తీసుకోవాలి. డ్రైవింగ్ స్కూళ్లను విరివిగా ఏర్పాటు చేసి చోదకులకు సరైన తర్ఫీదు అందేలా చూడాలి. అప్పుడే రోడ్డు ప్రమాదాలు తగ్గడంతో పాటు దేశాభివృద్ధికి ఆటంకం కలగదు.